Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాల ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కోహాన్స్ కెమికల్ ఫ్యాక్టరీ. జగ్గయ్యపేట మండలం ముక్త్యాల గ్రామంలో ఉన్న కోహాన్స్ కెమికల్ ఫ్యాక్టరీ వారు గత రెండు రోజుల క్రితం అక్రమంగా కెమికల్ వ్యర్థాలను ముక్త్యాల గ్రామం ఊరి బయట అరలోడ్ చేయించుకుని విషయం విదితమే. ఈ విషయంపై సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అప్రమత్తమైన కోహాన్స్ యాజమాన్యం ఈ సంఘటనపై స్పందించిన కాలుష్య నివారణ అధికారులు శుక్రవారం కోహాన్స్ కెమికల్ కంపెనీకి విచారణ నిమిత్తం వస్తున్నట్లుగా సమాచారం. దీంతో అప్రమత్తమైన కోహాన్స్ ఫ్యాక్టరీ వారు గుట్టు చప్పుడు కాకుండా రహస్యంగా సెప్టిక్ ట్యాంకుల ద్వారా అక్రమ కెమికల్ వ్యర్థాలను తెలంగాణ ప్రాంతం దొండపాడు గ్రామం వైపు తరలిస్తున్నట్లు ప్రజల ద్వారా తెలుస్తుంది. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినట్లుగా తెలిసిందే. ఈ విధంగా దొరికితే దొంగ, దొరకపోతే దొర అనే చందాన ఈ ఫ్యాక్టరీ వారు వ్యవహరిస్తున్న తీరు కనిపిస్తోంది. నిన్న అల్ట్రాటెక్ సంఘటన మర్చిపోక ముందే నేడు కోహాన్స్ కెమికల్ ఫ్యాక్టరీ కనుక పొల్యూషన్ నియంత్రణ అధికారులు సమగ్ర విచారణ జరిపించి ఫ్యాక్టరీ యాజమాన్యం పట్ల చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామస్తులు, లేని పక్షంలో ఆందోళన చేపట్టడం జరుగుతుందని హెచ్చరించిన గ్రామస్తులు, అధికారులు యాజమాన్యం వారు ఇచ్చే మామూళ్లతో రికార్డులను తారుమారు చేసే అవకాశాలు ఉన్నాయని ప్రజలు గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. దీనిపై విచారణ ఏ విధంగా ఉంటుందో వేచి చూడాల్సిందే. కాలుష్య నివారణ అధికారులు విచారణకు వస్తే సమయంలో కనీస సమాచారం ఇవ్వకపోవడంతో పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కేవలం యాజమాన్యానికి అనుకూలంగా సమాచారం ఇచ్చేందుకే వ్యవస్థన్నట్లు ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
చెప్పారు.